హలో ఫ్రెండ్స్, ఈరోజు మా వారి పుట్టినరోజు. మా వారికి తెలియకుండా మేము సర్ప్రైజ్గా ఈవినింగ్ కేక్ కటింగ్ ప్లాన్ చేసామండి. మేము, మా బాబు, మా కోడలు అందరూ కలిసి. మా వారికి తెలియకుండా మేము, మా పిల్లలు, మా కోడలు అందరూ కలిసి సర్ప్రైజ్గా బర్త్డే కాబట్టి కేక్ కటింగ్ ప్లాన్ చేసాము. ఎందుకంటే మా వారికి ఇవన్నీ ఇష్టం లేదనమాట, ఒప్పుకోరని చెప్పేసి ఆయనకు తెలియకుండా మేము కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేసామండి. కేక్ కటింగ్ అయిపోయాక చూడండి, కేకు యశుకు పెడుతూ ఉంటే యశు వద్ద వద్దు అని అంటుంది చూడండి. ఎందుకంటే తనకు బాగాలేదండి, ఫీవర్ వస్తుంది టూ డేస్ నుంచి. అయినా కానీ చాలా గట్టి అమ్మాయి కాబట్టి అలా బాగానే యాక్టివ్గా ఉందండి తను. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత తను అందరికీ తినిపించారు, మేము కూడా తనకు పెట్టామండి. చూడండి, యశు అయితే కొంచెం సతాయించింది ఈరోజు, తనకు బాగాలేదు కదా, అందుకు కొంచెం అనీజీగా ఫీల్ అవుతుంది అనమాట. ఎత్తుకొనే ఉండాలంటుంది చూడండి, కూర్చోదంట కింద, ఎత్తుకొని ఉంటే అంతా చూస్తూ ఉందన్నమాట. ఆ కవితమ్మ కూడా వాళ్ళ మా అమ్మకు కేక్ తినిపించిందండి. నెక్స్ట్ చూడండి, తేజు ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. అబ్బో, తండ్రి కొడుకులు చూడండి, అన్నదమ్ముల్లాగా ఉన్నారు, తండ్రి కొడుకులాగా లేరు వాళ్ళిద్దరు. వాళ్ళ డాడీ అంటే చాలా ప్రేమ అండి వాళ్ళ మా పెద్ద బాబుకు, చాలా ప్రేమ, చాలా ప్రాణము వాళ్ళ నాన్న అంటే. చూడండి, వాళ్ళు బాగా హ్యాపీగా ఫ్రె ఫ్రెండ్స్ లాగా ఉంటారు వాళ్ళు, తండ్రి కొడుకులాగా అయితే ఉండరండి, ఎప్పుడు ఫ్రెండ్స్ లాగానే మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, నేను మా హస్బెండ్కి అయితే బర్త్డే విషెస్ అయితే చెప్పాను. యశు చూడండి, స్పెట్స్ పెట్టుకొని ఎలా ఫోటోకు వీడియోకు పోజులు ఇస్తుందో. తర్వాత ఇప్పుడు కొంచెం తనకు బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేము సెల్ఫీలు దిగామండి. నెక్స్ట్ అందరం కలిసి చూడండి ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో ఇద్దరు తండ్రి కొడుకులు చూడండి. Okay, thank you friends.